ఈ రోజు హైదరాబాద్ మొన్న కేటీఆర్ అక్కడక్కడ మాట్లాడుతూ మేము హైదరాబాద్ నగరాన్ని నిర్మించాం అద్భుతంగా చేసాము ఏం చేశావు నువ్వు ఈ రోజు హైదరాబాద్ నగరంలో మంచి నీళ్లు తాగుతా ఉన్నారంటే అది మా వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల తాగుతా ఉన్నారు స్పష్టంగా చెప్పండి ఇంటింటికి చెప్పండి నేను లెక్కలతో సహా చెప్తాం మేము వచ్చిన తర్వాత నీళ్లు ఏమి ఇచ్చావు నువ్వు నీళ్లు హైదరాబాద్ నగరానికి గండిపేట నుంచి నీళ్లు వస్తా ఉన్నాయి మీరు లేరు కదా మీరు కాదు కదా గండిపేట తెచ్చింది హైదరాబాద్ నగరం నుంచి మంజీరా నీళ్లు వస్తా ఉన్నాయి మీరు కాదు కదా తెచ్చింది అది కాంగ్రెస్ కదా హైదరాబాద్ నగరానికి కృష్ణానది నుంచి ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ నీళ్లు వస్తా ఉన్నాయి అవి మీరు కాదు కదా తెచ్చింది అది కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ నగరానికి గోదావరి శ్రీపదల్లంపల్లి నుంచి పైప్ లైన్ నీళ్లు వస్తా ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి టైంలో మొదలుపెట్టి అవి మీరు కాదు కదా తెచ్చింది మరి నేను అడుగుతా ఉన్నాను కృష్ణానది నుంచి గోదావరి నది నుంచి గండిపేట నుంచి మంజీరా నుంచి కాకుండా ఇంకెక్కడ ఉంచారో హైదరాబాద్ నగరానికి మీరు ఏమన్నా మంచి తెచ్చారా ఒకవేళ మా కనపడకుండా ఉన్న నీళ్లు బయట ఆకాశంలో నుంచి ఏమైనా వస్తున్నాయో చెప్పండి అప్పుడు మేము నమ్ముతాం మీరు తెచ్చారు మరి నాలుగు నీకు సంబంధం లేదు అయినా మేము తెచ్చాము మేము తెచ్చామని చెప్తున్నారు అంటే ఎవడో చేసిన పని నా పనిగా అని చెప్పి గొప్పగా ప్రచారం చేసుకోవటంలో దిట్టగా మారినటువంటి అబద్ధం అబద్దాలని పదే పదే చెప్పి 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 మా జరిగింది మా జరిగిందని చెప్తాను చెప్పండి Well le decís